చేనేతకు పుట్టినిల్లు చీరాల ప్రాంతం. సృజనాత్మకత, ప్రత్యేకమైన డిజైన్లతో నేత వస్త్రాల్ని నేస్తూ ఉంటారు ఇక్కడి నేత కార్మికులు. చిన్న ముంబైగా పేరున్న చీరాల చేనేత రంగంలో నెలకొన్న పరిస్థితిపై TV9 exclusive story.
Bapatla జిల్లాలోని చీరాల ప్రాంతం చేనేత వస్త్రాలకు పుట్టినిల్లు. వ్యవసాయ రంగం తర్వాత చేనేత వృత్తిని నమ్ముకుని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ జీవించేవారి సంఖ్య ఎక్కువే. వీరికి రోజంతా మగ్గంపై పనిచేస్తే వచ్చే ఆదాయం అంతంత మాత్రమే. కష్టాల్లో నేతన్నల వైపు చూసే నాథుడే కరువవడంతో వృత్తి వారసత్వాన్ని తమ వారసులకు ఇవ్వలేమంటున్నారు నేతన్నలు. చీరాలకు జాతీయోద్యమంలో ఒక ప్రత్యేకత ఉంది. స్వదేశీ ఉద్యమంలో భాగంగా మహాత్మా గాంధీకి మద్దతుగా ఈ ప్రాంత ప్రజలు విదేశీ వస్త్రాలను బహిష్కరించారు. వేల సంఖ్యలో నేత కార్మికులు వస్త్రాలను నేసి ప్రజలకు అందించారు. పాశ్చాత్య ధోరణులు పెచ్చుమీరిపోతోన్న నేటి యుగంలో కూడా చేనేత చీరలు, వస్త్రాలకు ప్రాధాన్యం తగ్గలేదు. ఈ చీరలను ఆదరించే మహిళల సంఖ్య కూడా రోజురోజుకు పెరుగుతోంది. డిమాండ్ ఉన్నప్పటికీ ప్రభుత్వం నుంచి ప్రోత్సాహకాలు కరువయ్యాయి. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఒకప్పుడు 25,000 మగ్గాలుండగా ఒక్క చీరాల ప్రాంతంలోనే 22,000 మగ్గాలుండేవి. ఇప్పుడు వాటి సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. చేనేత నమ్ముకుని దాదాపుగా 1,00,000 మంది జీవిస్తున్నారు. దేవాంగులు, సాలె సామాజిక వర్గాలే కాక ఇతర సామాజిక వర్గాలు సైతం ఈ రంగంపై ఆధారపడ్డారు. మగ్గం కలిగిన చేనేత కార్మికులకు మాత్రమే నేతన్న నేస్తం పేరుతో ఆర్థిక సాయం అందుతోంది. పోగు, పడుగు, రాట్నం, అల్లికలు, రంగులు అద్దడం వంటి పనులు చేసే కార్మికులను ఆర్థిక సాయానికి అనర్హులుగా ప్రకటించడంతో వారు ఆవేదనకు గురవుతున్నారు. నేతన్న నేస్తం పథకం తమకు కూడా వర్తింపచేయాలని డిమాండ్ చేస్తున్నారు. చేనేతకు డిమాండ్ ఉన్నప్పటికీ కేంద్రం విధిస్తున్న జీఎస్టీ, విద్యుత్ బిల్లులు నేతన్నలకు గుదిబండగా మారాయి. నేతన్నల దుస్థితిని గమనించిన కూటమి ప్రభుత్వం జాతీయ చేనేత దినోత్సవ వేళ హ్యాండ్లూమ్స్పై కేంద్రం విధిస్తున్న జీఎస్టీని రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందని ప్రకటించడంతో నేతన్నల మోము వికసించింది. మగ్గంపై చేతితో నేసే నేతన్నలకు నెలకు 200 యూనిట్లు, పవర్లూమ్ కార్మికులకు 500 యూనిట్లు ఉచితంగా అందిస్తామంది. కూటమి ప్రభుత్వం ప్రకటించిన ఈ రెండు రాయితీలపై చేనేత కార్మికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. జీఎస్టీ 5% అయినా నూలు, రంగులు, రసాయనాలపై కూడా పన్నుల కారణంగా 20 నుంచి 30% ఉత్పత్తి వ్యయం పెరిగింది. ఫలితంగా బహిరంగ మార్కెట్లో చేనేత వస్త్రాలకు డిమాండ్ తగ్గింది. ప్రభుత్వ నిర్ణయం చేనేత రంగానికి ఊతంగా నిలుస్తుందంటున్నారు.
2 ట్యూబ్ లైట్లు, ఒక ఫ్యాను ఉంటేనే పని సాగిద్ది మాకు. మా బ్రతుకు తెరువు ఇదే. కరెంట్ లేకపోతే పని ఆగిపోద్దండి, నేయలేము. కరెంట్ ఉంటేనే ఉదయం నుంచి సాయంత్రం వరకు పని చేసుకోగలుగుతాము. ఒక చీర నేయాలంటే 2 రోజులు పట్టిద్ది.
కరెంట్ లేదనుకోండి ఆగిపోద్ది మగ్గం.
టెక్స్టైల్స్ పార్క్ కూడా మన చీరాల్లో త్వరితగతిగా అమలు జరిపితే చాలా బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నాం. కొత్త కొత్త వెరైటీలు నేర్పి ఆ చేనేతకి కావాల్సిన సదుపాయాలు కల్పిస్తే గవర్నమెంట్ ద్వారా చాలా ఉపయోగపడుద్ది.
చీరాలలో చేనేత రంగాన్ని బతికించుకునేందుకు తన వంతు కృషి చేస్తున్నట్లు ఎమ్మెల్యే కొండయ్య భరోసా ఇస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ చేనేతల చెయ్యి విడిచిపెట్టమన్నారు. సీఎం చంద్రబాబు సహకారంతో త్వరలోనే హ్యాండ్లూమ్ పార్క్ ఏర్పాటుకు కృషి చేస్తానన్నారు.
హ్యాండ్లూమ్ పనిచేసే వాళ్ళకి 200, అలాగే పవర్ లూమ్ వాళ్ళకి 500 ఎలక్ట్రిసిటీ కూడా మేము తగ్గించిస్తున్నాం. దీనివల్ల ప్రభుత్వానికి దాదాపు మా బాపట్లలో మా జిల్లాలో 5,260 మందికి లాభం జరుగుతుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మరొక విషయం కూడా ఇక్కడ నేను మీకు ఈ సందర్భంగా చెప్పాలనుకుంటున్నాను. మిగతా దగ్గరలో ఎలాగైతే ఇండస్ట్రియల్ హోదా ఉందో అలాగే మా దగ్గర ఉన్నటువంటి మాస్టర్ వేవర్స్కి కూడా ఒక హోదా కల్పించినట్టుగానైతే వాళ్ళకు కూడా ఒక లిమిట్స్ ఫండ్స్ బ్యాంకులు ఇస్తాయి. దాని ద్వారా ఎక్కువ వ్యాపారం చేయగలుగుతారు వాళ్ళు, ఎక్కువ మందికి ఉపాధి కల్పించే అవకాశం కూడా ఉందని నాకు అనిపిస్తుంది.
స్థానికంగా తయారయ్యే కుప్పడం చీరకు జాతీయ అవార్డు లభించడం చేనేతకు ప్రోత్సాహం లభిస్తోంది. జాతీయ అవార్డుతో దేశవ్యాప్తంగా ఈ చీరలకు ఆదరణ పెరుగుతోందని చేనేత కార్మికులు ఆశిస్తున్నారు.
ఈ అవార్డు వచ్చిన కాడి నుంచి ఈ చేనేత మార్కెట్ విపరీతంగా పెరిగి కొద్దిగా మా స్టాక్ అంతా క్లియర్ అవ్వడం జరిగింది. ఈ పరిసర ప్రాంతాల్లో అంతకుముందు హ్యాండ్లూమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు సర్వే చేసిన ప్రకారం 10 నుంచి 20 కోట్ల స్టాక్ ఉన్నది. అదంతా క్లియర్ అయిపోవడం, ఇప్పుడు మొగ్గాల వాళ్ళకు కూడా మేము ఆ వీవర్స్ అందరికి కూడా మామూలు యథావిధిగా జీవనోపాధి కల్పిస్తున్నాం.
ఆ జాతీయ అవార్డు వల్ల ఇక్కడ అంతకుముందు మేము మగ్గాలకి పూర్తిగా పని ఇవ్వలేని పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు ఆ పరిస్థితి చేదాటి ఇప్పుడు మేము అందరం మా వ్యాపారాలు కూడా ఈ జాతీయ అవార్డు రాష్ట్రం అంతా ఇంకా ఇతర నలుమూలలా తెలిసేటప్పటికీ అందరూ చీరల్లో చీరలు కొనాలని అందరు కస్టమర్స్, ఇంతకుముందు కస్టమర్స్ ఇక్కడ రావటం అరుదుగా ఉండేది, ఇప్పుడు బాగా వస్తున్నారు.
వ్యవసాయ రంగం తర్వాత గ్రామీణ ప్రాంతంలో ఎక్కువగా ఉపాధి కల్పిస్తున్నది చేనేత రంగమే. చేనేత కార్మికులు నైపుణ్యంతో భారతీయ వస్త్రాలకు ప్రపంచ ఖ్యాతి తెచ్చిపెట్టారు. ఏళ్లు గడుస్తున్నా నేతన్న జీవన ప్రమాణాలు మారని పరిస్థితి. ఎప్పటికప్పుడు ఎదురవుతోన్న సవాళ్లను అధిగమించేలా నేతన్నలకు ప్రోత్సాహం అందించాల్సిన అవసరం ప్రభుత్వంపై ఉంది.
తరాలు మారినా చేనేతల తలరాతలు మాత్రం మారడం లేదు. దీనికి తోడు జీఎస్టీ కూడా పెనుభారంగా మారింది. ఇలాంటి పరిస్థితుల్లో హ్యాండ్లూమ్స్పై వేసిన జీఎస్టీని రాష్ట్ర ప్రభుత్వమే భరించేందుకు ముందుకు రావడం మంచి పరిణామం. అలాగే కార్మికుల మజూరీలు కూడా పెంచితే చేనేత రంగం ఒడ్డున పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వాలు ఆ దిశగా ఆలోచిస్తాయని ఆశిద్దాం. కెమెరామెన్ రాజ్ కుమార్తో ఫైరోజ్, TV9 Chirala.